మనం ఈ వీడియోలో ఈ తోక మూమెంట్ animation చేయడం ద్వారా overlapping action అంటే ఏమిటో నేర్చుకుందాం. నమస్తే. సరళమైన తెలుగులో కంప్యూటర్ మరియు అంతర్జాల విజ్ఞానాన్ని, 3D modelling మరియు animation విజ్ఞానాన్ని అందించే కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. నేను ఫణిప్రసన్నకుమార్. మిత్రులారా, ఇది మనకు సుపరిచితమైన Blender 3D user interface. ఇందులో డిఫాల్ట్ క్యూబు, కెమెరా, లైట్ ఉన్నాయి. ఈ డిఫాల్ట్ క్యూబ్ సెలెక్ట్ అయి ఉంది. నేను డిలీట్ ప్రెస్ చేస్తే ఆ డిఫాల్ట్ క్యూబ్ డిలీట్ అయిపోయింది. ఇప్పుడు నేను షిఫ్ట్ ఏ అని యాడ్, షిఫ్ట్ ఏ అంటే యాడ్ మెనూ వస్తుంది. అందులో ఆర్మేచర్లో సింగిల్ బోన్ను యాడ్ చేశాను. ఒక బోన్ యాడ్ అయింది మన సీన్లో. ఇప్పుడు నేను ట్యాబ్ ఇక్కడ ఎడిట్ మోడ్లో పోవచ్చు. ట్యాబ్ నొక్కినా కూడా ఎడిట్ మోడ్లో వెళ్తుంది. ఎడిట్ మోడ్లో వెళ్ళి ఇది టైల్, ఈ బోన్ యొక్క ఆర్మేచర్లో ఉన్న ఒక బోన్, సింగిల్ బోన్ ఉంది. ఇది టైల్, ఇది హెడ్ అన్నమాట. ఈ పెద్ద ఈ దాని కింద ఉన్నది హెడ్, ఈ కోన ఉన్నది టైల్. టైల్ని పట్టుకొని నేను, ఇది 1 మీటర్ హైట్ ఉంటుంది. ఇప్పుడు నేను GZ -2 అంటే అది కిందికి వచ్చేస్తుంది ఈ టైల్. సో 1 మీటర్ కిందికి ఉంది. ఇప్పుడు టైల్ అట్లే సెలెక్ట్ చేసి EZ -1 అంటే 1 మీటర్ కిందికి ఎక్స్ట్రూడ్ అయింది, ఇంకో బోన్ తయారైంది. ఇప్పుడు ఇలా చేసిన వెంటనే షిఫ్ట్ are నొక్కితే లాస్ట్ చేసిన యాక్షన్ మళ్ళీ రిపీట్ అవుతుంది అన్నమాట. షిఫ్ట్ are నొక్కితే, సో షిఫ్ట్ are నొక్కితే మళ్ళీ 1 మీటర్ కిందికి ఎక్స్ట్రూడ్ అయింది, ఇంకో బోన్ తయారైంది. సో మళ్ళీ ఇంకోసారి షిఫ్ట్ are, ఇంకోసారి షిఫ్ట్ are నొక్కితే 5 బోన్లు తయారయ్యాయి. ఇప్పుడు నేను మళ్ళా ట్యాబ్ నొక్కి ఆబ్జెక్ట్ మోడ్లో వచ్చాను. వచ్చి ఇప్పుడు మనము ఒక సిలిండర్ను సృష్టిద్దాం. ఇదే సైజు ఉన్న ఒక సిలిండర్ని. దానికి షిఫ్ట్ ఏ నొక్కితే యాడ్ మెనూ వస్తుంది. ఇందులో మెష్లో వెళ్ళి సిలిండర్ నొక్కాను. నొక్కితే ఇప్పుడు ఫ్రంట్ వ్యూలో వెళ్తాను. సెంటర్లో ఆరిజిన్, దాని ఆబ్జెక్ట్ ఆరిజిన్ ఉంది. పైకి 1 మీటర్, కింద 1 మీటర్ ఉన్న సిలిండర్ తయారైంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్రే మోడ్ ఆన్ చేస్తాను, సో that అన్ని వర్టెక్స్ సెలెక్ట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు ట్యాబ్ నొక్కితే ఎడిట్ మోడ్లో వెళ్ళాం. ఎడిట్ మోడ్లో ఈ పైన ఉన్న వర్టెక్స్లన్నీ సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు ఈ ఎక్స్రే మోడ్ ఆన్ చేయకపోతే ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఉన్న వర్టెక్స్ మాత్రమే సెలెక్ట్ అవుతాయి. అన్ని వర్టెక్స్ వెనకలున్నవి కూడా చూడండి, వెనకలున్నవి కూడా సెలెక్ట్ కావాలంటే ఈ ఎక్స్రే మోడ్ ఆన్లో ఉండాలి. ఇప్పుడు GZ -1, 1 metre కింద మూవ్ చేశాను. ఇప్పుడు అన్నిటినీ సెలెక్ట్ చేసి స్కేల్ చేస్తాం. జెడ్లో కాకుండా మిగిలిన ఎక్స్వైలో స్కేల్ చేయాలి. దానికి ఎస్ అని షిఫ్ట్ జెడ్ నొక్కి ఇలా లాగితే జెడ్లో కాకుండా మిగతా అంతా స్కేల్ అవుతుందన్నమాట. మనకు కావాల్సిన సైజులో ఇది వచ్చాక క్లిక్ చేసి అక్కడ ఆపేసాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ వ్యూలో వెళ్తాను. వెళ్ళి ఈ కింద ఉన్న వర్టెక్స్లో సెలెక్ట్ చేశాను. చూడండి, ఈ ఎక్స్రే మోడ్ ఆన్ చేయడం మనం మర్చిపోకూడదు. ఎక్స్రే మోడ్ ఆన్ చేస్తే వెనక ఉన్న వర్టెక్స్ కూడా సెలెక్ట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని కింద వరకు అంటే ఇంకా 4 మీటర్లు కింది మూవ్ చేయాలి. సో GZ -4 కింది మూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ ఎడిట్ మోడ్లో ఉండగా ఇక్కడ కొన్ని ఎక్స్ట్రా బటన్స్ వస్తాయి. అందులో ఒకటేమి లూప్ కట్ అనేది. సో ఇది క్లిక్ చేసి ఇక్కడ వచ్చి క్లిక్ చేసి వదిలేస్తాం. అంటే అప్పుడు సెంటర్లో ఒక లూప్ కట్ వచ్చింది. వదిలేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఇక్కడ ఈ మెను ఉంటుంది కదా, ఇది ఒక యాక్షన్ ఏదైనా ఒక యాక్షన్ చేసిన వెంటనే కనిపిస్తుంది. మళ్ళా వేరే ఏదైనా యాక్షన్ చేస్తే ఇది పోతుంది. సో వెంటనే ఇక్కడ రావాలి. ఇక్కడ వస్తే నెంబర్ ఆఫ్ కట్స్ 1 ఉంది కదా, దీన్ని మనం 4 చేద్దాం. 4 చేస్తే అప్పుడు ఇది మొత్తం 5 పార్ట్స్ అయింది. సో మనకు కావాల్సిన భాగాలు వచ్చాయి, 5 భాగాలు. ఇప్పుడు నేను సెలెక్ట్ మోడ్లో వెళ్ళి డీసెలెక్ట్ చేస్తాను అన్ని వర్టెక్స్ని. సేమ్ ఎన్ని బోన్లు ఉంటే అన్ని భాగాలు ఉన్న సిలిండర్ తయారైంది. ఇప్పుడు ట్యాబ్ బయటకు వచ్చాను, ఇది సెలెక్ట్ అయ్యి ఉంది సిలిండర్. నేను షిఫ్ట్ పట్టుకొని ఈ ఆర్మేచర్ని కూడా సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఇప్పుడు దానికంటే ముందు మనం చూడాల్సిన ఒక విషయం ఏంటంటే రెండింటికి ఎన్ ప్లస్ చేస్తే ఈ మెనూ వచ్చింది. రెండింటికి లొకేషను, రొటేషను, స్కేల్ అప్లై ఉన్నాయా అని. మనం స్కేల్ రొటేట్ ఏం చేయలే కాబట్టి మనం వర్టెక్స్ మోడ్లో వెళ్ళి ఎడిట్ చేసాం కాబట్టి లొకేషన్ రొటేషన్ 0 0 0 ఉన్నాయి, స్కేల్ వాల్యూ 1 1 1 ఉంది. అట్లే బోను కూడా మనం చూసాం. ఓకే, ఎన్ మళ్ళీ అది వెళ్ళిపోయింది సైడ్ బార్. ఇప్పుడు ఫస్ట్ సిలిండర్ తర్వాత ఆర్మేచర్ సెలెక్ట్ చేసి కంట్రోల్ పి అంటే సెట్ పేరెంట్ అనే ఒక మెనూ వస్తుంది. అందులో విత్ ఆటోమేటిక్ వెయిట్స్ అంటే ఇప్పుడు ఈ ఆర్మేచర్ సిలిండర్కు పేరెంట్ అయిపోయింది. ఇప్పుడు నేను చూడండి ఆర్మేచర్ని సెలెక్ట్ చేసుకుని పోజ్ మోడ్లో వెళ్ళి ఒక బోన్ పట్టుకొని రొటేట్ చేస్తే సిలిండర్ కూడా దాంతోపాటు రొటేట్ అవుతుంది. ఇప్పుడు ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్తాను. వెళ్ళి ఈ సిలిండర్ను సెలెక్ట్ చేసి సిలిండర్కు ఒక sub surface modifier, sub division modifier, modifiers ప్యానల్లో వెళ్ళి యాడ్ మాడిఫైయర్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్మేచర్ అనే మాడిఫైయర్ అప్లై అయ్యింది. మనం ఎప్పుడైతే పేరెంట్ చేస్తామో ఆర్మేచర్ను ఒక ఆబ్జెక్ట్కు, ఆ ఆబ్జెక్ట్కు ఆర్మేచర్ అనే ఒక మాడిఫైయర్ అప్లై అవుతుంది అనమాట. అది అట్లే ఉండి దాని కింద స్టాక్లో ఈ జనరేట్లో సబ్ డివిజన్ సర్ఫేస్ అని ఒకటి యాడ్ చేయాలి. దాని కింద ఉండాలి అన్నమాట స్టాక్లో. అంటే ఇది ఫైనల్ ఎఫెక్ట్ దీని ఉంటుంది అనమాట. ఇందులో లెవెల్స్ ఇక్కడ చూడండి, ఇది లెవెల్స్ వ్యూ పోర్ట్లో ఒకటే కనిపిస్తుంది, రెండోలో రెండు ఉంది అని. వ్యూ పోర్ట్లో కూడా రెండే కనిపించ పర్లేదు మనకు. సో స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక స్మూత్ ఇది తయారైందన్నమాట. ఎందుకు దీన్ని చేస్తామంటే ఇప్పుడు చూపిస్తాను నేను. ఇప్పుడు ఆర్మేచర్ని సెలెక్ట్ చేస్తాను. కింద వెళ్ళి సెలెక్ట్ చేద్దాం. ఆర్మేచర్ని సెలెక్ట్ చేస్తాను, చేసి పోజ్ మోడ్లో వెళ్తాను. చేసి వీటిని కొంచెం రొటేట్ చేసామనుకోండి. చేస్తే చూడండి, ఈ సిలిండరు స్మూత్గా ఇదైంది, డిఫార్మ్ అయిందన్నమాట. ఇలా కావడం కోసం నేను ఈ సిలిండర్కు సబ్ డివిజన్ మాడిఫైయర్ అప్లై చేశాను. సబ్ డివిజన్ మాడిఫైయర్ అప్లై చేస్తే స్మూత్గా ఉంటుందన్నమాట. ఇక్కడ స్టెప్స్ ఎక్కువ ఎన్ని పెంచితే అంత స్మూత్, అంటే heavy mesh, number of divisions ఎక్కువ అవుతాయి. ఇప్పుడు నేను దీన్ని ఇక్కడ దీనిలో వెళ్తే ఏమంటారు, వైర్ ఫ్రేమ్ మోడ్లో వెళ్తే కనిపిస్తుంది మనకు నెంబర్ ఆఫ్ డివిజన్స్ ఎక్కువ ఉన్నాయి. మనం ఇది వ్యూ పోర్ట్లో పెంచామనుకోండి, ఇలాగా ఇక్కడ కనిపిస్తున్న actually finally number of divisions ఎక్కువ ఉంటాయి అన్నమాట. స్మూత్గా ఇప్పుడు చూడండి, 2 చేస్తే ఒకటి, 1 చేస్తే కట్ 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 ఉంది, 2 చేస్తే స్మూత్ ఉంది. సో ఇవి పెంచే కొద్దీ స్మూత్గా వస్తుందన్నమాట. సో మనకు 2 చాలు, 2 is enough. ఇప్పుడు నేను ఈ ఆర్మేచర్ని సెలెక్ట్ చేసుకుని మనం అంతా రొటేట్ చేసాం కదా, ఏ అని సారీ ఆర్మేచర్ని సెలెక్ట్ చేసుకొని పోజ్ మోడ్లో వెళ్ళి ఏ అంటే అన్ని బోన్స్ సెలెక్ట్ అవుతాయి. పోజ్లో వెళ్ళి క్లియర్ ట్రాన్స్ఫార్మ్ ఆల్. సో ఆ రొటేషన్ అంతా వెళ్ళిపోయింది, స్ట్రైట్గా ఉంది. మనము దీనిని ఒక జంతువు యొక్క తోక అని భావిద్దాం. ఆ జంతువు తోకను ఊపుతోంది, ఆ ఊపే animation మనం చేద్దాం. ఈ మన ఫైల్లో మనము ఈ ప్రాపర్టీస్ ఎడిటర్లో అవుట్పుట్ అనే ట్యాబ్లో వెళ్తే ఇక్కడ ఫ్రేమ్ రేట్ అని ఉంది, 24 frames per second default value ఉంటుంది. అంటే సెకండ్కి 24 ఫ్రేములు రన్ అవుతాయని అర్థం. సో మనం ఏం చేద్దాము, ఒక సెకండ్లో కంటే తక్కువ టైంలో ఈ తోకను అలా ఊపుతుందన్నమాట. ఇటువైపు పోయి మళ్ళీ ఇటువైపు వస్తుంది. సో ఒక 2/3 ఆఫ్ టైం 24 ఫ్రేమ్స్ అంటే 18 ఫ్రేమ్స్లో ఇలా వెళ్ళి ఇలా రావాలి. అంటే 9 ఫ్రేమ్స్లో ఇట్లా పోయి 9 ఫ్రేమ్స్లో ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది, మళ్ళీ 9 ఫ్రేమ్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వస్తుంది. కాబట్టి మనం ఫస్ట్ ఫ్రేమ్లో ఏం చేద్దాము, ఈ తోకను ఈ ఎక్స్ట్రీమ్కి తీసుకొస్తాం. ఎక్స్ట్రీమ్ వచ్చి ఇట్లా రొటేట్ చేద్దాం.
ఇలా ఉంది. ఇక్కడ ఏ అంటే అన్ని బోన్స్ సెలెక్ట్ అవుతాయి. మనం పోజ్ మోడ్లో ఉన్నాం, అన్నీ సెలెక్ట్ అవుతాయి. ఇప్పుడు ఇన్సర్ట్ అంటే రొటేషన్ కీ ఫ్రేమ్స్ని ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ వీటన్నిటి బోన్స్కు ఇక్కడ ఫస్ట్ ఫ్రేమ్లో రొటేషన్ కీ ఫ్రేమ్స్ ఇన్సర్ట్ చేసాం. ఇప్పుడు 18 ఫ్రేమ్లు అంటే 19వ ఫ్రేమ్ వరకు, అంటే 18లో హాఫ్ 9 కదా, అంటే 9 ఫ్రేమ్స్ తర్వాత అంటే 10th ఫ్రేమ్లో ఈ పక్క వస్తుందన్నమాట. కాబట్టి 10th ఫ్రేమ్లో వచ్చి మనం ఏం చేద్దాం, దీన్ని పట్టుకొని ఇలా రొటేట్ చేసి ఏ అని ఇన్సర్ట్ రొటేషన్. ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ వచ్చినప్పుడు ఇలా ఉంది కాస్త. ఓకే, ఏ అని ఇన్సర్ట్ రొటేషన్. సో 9 ఫ్రేమ్స్లో ఇట్లా వచ్చింది. మళ్ళీ ఇక్కడ 10 నుంచి మళ్ళీ ఇంకా 9 ఫ్రేమ్స్ అంటే 19th ఫ్రేమ్లో ఈ ఫస్ట్ ఫ్రేమ్లో ఎట్లుందో అదే పోజ్లో ఉంటుంది అనమాట. మనం అప్పుడు దానికి మనం ఏం చేయొచ్చు అంటే ఏ అని ఇక్కడ అన్ని బోన్స్ సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ వాటి అన్నిటి కీ ఫ్రేమ్స్ ఈ డాట్లో ఉంటాయి అన్నమాట. మనం ఇట్లా సెలెక్ట్ చేసి ఆ డాట్ను సెలెక్ట్ చేస్తే ఆ కీ ఫ్రేమ్స్ అన్ని సెలెక్ట్ అయ్యాయి. అంటే కీ ఫ్రేమ్స్ అంటే ఆ కీ ఫ్రేమ్స్లో ఉన్న వాల్యూస్, రొటేషన్ వాల్యూస్ అన్నమాట. మనం దీన్ని ఓన్లీ రొటేట్ చేస్తున్నాం కదా, రొటేషన్ వాల్యూస్ దీనిలో ఉంటాయి. సో ఇప్పుడు షిఫ్ట్ డి అని దీన్ని ఇట్లా లాగితే ఆ కీ ఫ్రేమ్ను కాపీ చేయొచ్చు, 19th ఫ్రేమ్లో పెడతాం అన్నమాట. సో ఇక్కడున్న పోజే ఇక్కడ వచ్చింది, చూడండి ఇక్కడ వచ్చింది. సో 19th ఫ్రేమ్లో ఎట్లుందో ఇక్కడ కూడా అట్లే ఉంది. ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఈ animation డ్యూరేషన్ 250 ఫ్రేమ్స్ ఉంది బై డిఫాల్ట్, దీన్ని మనం 19 ఫ్రేమ్స్ చేద్దాం. సో ఇప్పుడు మనం ప్లే చేస్తే అలా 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 మూవ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది 19th ఫ్రేమ్లో ఇక్కడ వచ్చింది, ఈ ఎక్స్ట్రీమ్ వచ్చింది అనమాట. తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఏం చేస్తుంది అది, సో ఇమ్మీడియట్గా ఎక్కడ ఉంటుంది, ఈ ఫస్ట్ ఫ్రేమ్లో ఉంటుంది కదా. ఇమ్మీడియట్గా దీని డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంది. ఇమ్మీడియట్ అంటే ఒకటే ఫ్రేమ్ కాదు, ఒక 2 ఫ్రేమ్స్లో దీని డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంది అనమాట. సో ఇలా ఉన్న కరువు ఇలా అవుతుంది కాబట్టి మనము దీన్ని ఇట్లా ఇట్లా రొటేట్ చేసి ఇలా రొటేట్ చేద్దాం. చేసి ఏ అని I rotation key frame insert చేసాం. అంటే ఇలా ఉన్నది ఇలా అయిపోయింది. అయితే ఇక్కడ మనము overlapping action అన్నాం కదా, ఈ భాగము తోక శరీరానికి ఫిక్స్ అయ్యింది, ఈ భాగం ఫ్రీ ఉంది. సో స్టార్టింగ్లో ఇలా ఉంది కదా, అది ఇంకా ఇదే డైరెక్షన్లో పోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ పార్ట్ ఫ్రీ ఉంది కాబట్టి ఇది ఇక్కడ నుంచి ఇలా ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతున్నా కూడా ఈ పార్ట్ మాత్రం అదే యాంగిల్లో ఉంటుంది అన్నమాట. అంటే అదే డైరెక్షన్లో అది మూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ పార్ట్ మాత్రము ఇలాగే రొటేట్ చేద్దాం, ఇలాగా. సో ఏ అని ఇన్సర్ట్ రొటేషన్. సో ఇక్కడ నుంచి ఇలా అయినా కూడా ఈ భాగం మాత్రం ఇలాగే ఉంది. దీన్ని కాస్త ఇన్సర్ట్ రొటేషన్. సో ఇలా ఉంది. తర్వాత అది చేంజ్ అయ్యి తర్వాత నెక్స్ట్ దానిలో నెక్స్ట్ అథవా నెక్స్ట్ దానిలో ఇది మళ్ళీ వాపస్ బ్యాక్ దాని డైరెక్షన్ చేంజ్ చేసుకునేది అట్లా పెడదాం. సో ఈ రెండు పట్టుకొని ఇన్సర్ట్, లేదా అన్నిటిని ఏ అని అన్నిటికీ రొటేషన్ కీ ఫ్రేమ్ ఇన్సర్ట్ చేసాం. సో ఇలా ఉన్నది ఇలా అయింది, ఈ ఫ్రేమ్స్లో ఇలా అయింది, మళ్ళీ ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 2 ఫ్రేమ్స్లో దీని డైరెక్షన్ చేంజ్ చేసుకుంటుంది. కాబట్టి మనం ఇక్కడ సెలెక్ట్ చేసి ఇలాగా ఇలా పెడతాము. అయితే ఈ రెండు మాత్రము ఇదివరకు చూసినట్టే దాని ఓల్డ్ డైరెక్షన్ అట్లే పెట్టుకుంటాయి. సో ఏ అని ఇన్సర్ట్ రొటేషన్. సో ఇలా ఉన్నది ఇలా అయింది, ఇలా ఉన్నది ఇలా అయింది. తర్వాత ఇంకో రెండు ఫ్రేముల్లో ఇది మళ్ళా వాపస్ మిగతా వాటి దీనిలోకి వచ్చేస్తుంది, మిగతా భాగం శరీర భాగం యాంగిల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ ఏ అని ఇన్సర్ట్ రొటేషన్ అంటారు. ఇప్పుడు మనం దీన్ని రన్ చేస్తే చూడండి. సో ఇది తోక animation. ఇందులో ఏమంటే ఇక్కడ ఇంతవరకు వచ్చిన తర్వాత, ఇక్కడ నుంచి ఇలా ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక్కడ డైరెక్షన్ మార్చుకున్నా కూడా ఈ కింద భాగం మాత్రం డైరెక్షన్ మార్చుకోలే, అదే డైరెక్షన్లో కొంత దూరం పోయింది. తర్వాత మిగతా శరీర భాగంతో పార్టు మళ్ళీ మార్చుకుంది, మార్చుకొని అదే డైరెక్షన్లో ఇలా పోయింది. ఇక్కడ పోయిన తర్వాత కూడా మిగతా పార్ట్ చేంజ్ అయినా కూడా ఈ కొన భాగం మాత్రం అదే డైరెక్షన్లో ఇంకాస్త ముందుకు పోయింది, అంటే అదే డైరెక్షన్లో ఉంది. ఇంకా మళ్ళీ ఇంకొన్ని ఫ్రేమ్స్ తర్వాత మళ్ళీ వాపసు వచ్చి సేమ్ ఈ మిగతా శరీర తోక భాగం ఎట్లుందో అదే యాంగిల్లోకి వచ్చేస్తుంది. సో ఈ రెండు కలిపి చూడండి, ఇది దీన్నే overlapping action అంటారు. మనము ఏదైనా ఒక జెండా, ఒక బావుట ఎగురుతున్నప్పుడు చూపించినా కూడా, ఒక క్లాత్, మనిషి క్లాత్ వేసుకున్నది కూడా వేసుకున్నప్పుడు ఆ మనిషి ఇలా పోతున్నవాడు సడన్గా పరిగెత్తేవాడు సడన్గా డైరెక్షన్ మారినా ఆ క్లాత్ అదే డైరెక్షన్లో ఇంకో కొన్ని ఫ్రేములు ముందు పోయి మళ్ళీ ఇట మళ్ళీ అది ఆ మనిషి పోతున్న భాగంలోకి మళ్ళీ మారుతుందన్నమాట. సో ఇదే ప్రిన్సిపల్. ఈ ప్రిన్సిపల్ను overlapping action అంటారు. ఈరోజు మనము మన వీడియోలో ఓవర్లాపింగ్ యాక్షన్కు ఉదాహరణ చూసాము. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే. తెలుగులో web development, computer programming, 3D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.